రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సేఫ్టీ మేకులను గీత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీమతి ప్రభాకర్ గౌడ్ అన్నారు. jayashankarbhupalpally జిల్లాలోని ఎస్ఎం కొత్తపల్లి శివారు సోలిపేట తాటివనంలో సోమవారం వివిధ గ్రామాలకు చెందిన నూట యాభై మంది గీత కార్మికులకు సేఫ్టీ మేకులను శ్రీమతి ప్రభాకర్ గౌడ్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉన్న మేకులతో గీత కార్మికులు తాటి చెట్లు ఎక్కుతున్నప్పటికీ ప్రమాదవశాత్తు జారి కింద పడుతుండటంతో ప్రమాదాల బారిన పడుతున్నారని, ప్రమాదాలను నివారించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికులకు సేఫ్టీ మేకులను అందజేయటం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా మూడో విడత జిల్లాకు నూట యాభై సేఫ్టీ మేకులు రాగా సోలిపేట తాటివనంలో బీసీ సంక్షేమ శాఖ, ఎక్సైజ్ శాఖ అధికారుల సమక్షంలో సేఫ్టీ మేకులు అందించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని గీత కార్మికులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రమాదాల నివారణకు గాను ఈ సేఫ్టీ మేకులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు తడుక సుధాకర్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ అధికారి క్రాంతి కిరణ్, ఎక్సైజ్ శాఖ ఎక్సై రబ్బానీ, ఎస్ఎం కొత్తపల్లి గౌడ సంఘం సొసైటీ అధ్యక్షులు ఆర్ఎల్ఈ రఘుపతి గౌడ్, బొమ్మగాని తిరుపతి గౌడ్, ముక్కెర భానుగౌడ్, తెలంగాణ గౌడ సంఘం జిల్లా నాయకులు పెరుమాళ్ల తిరుపతి గౌడ్, ముత్యాల రాజాబాబు గౌడ్, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్తో పాటు వివిధ గ్రామాలకు చెందిన గీత కార్మికులు, సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జయశంకర్ జిల్లా భూపాలపల్లి మరి సోలిపేట గ్రామంలో మనకు సేఫ్టీ మోకులు అనేటివి మన గవర్నమెంటు మనకు ఎప్పటి నుండో స్టార్ట్ చేసినాయి. ఇది మూడో విడత. ఫస్ట్ విడత కొన్ని అయిపోయినాయి, సెకండ్ విడత ఇది మూడో విడత. మనకు రక్షణ కిట్టు, ఎందుకంటే కంఠమహేశ్వర స్వామి ఆ ఆ ఉద్దేశంగా మోకులకు కూడాము మనకు అదే పెట్టిండ్లు. మనకు సేఫ్టీ కిట్ ఏంటంటే మనం ఎక్కేదానికి సేఫ్టీ అనేది ఉంది. ఒకప్పుడు చూసుకుంటే మనకు అసలు ఏం లేదు. మనకి ఈరోజు మనకు ఐఏఎస్ బుర్ర వెంకటేశం గౌడు వాళ్ళ సొంత నాన్నగారైన ఆయన తాటి చెట్టు మించెలు పడి చనిపోవడం జరిగింది. ఆ ఉద్దేశంగా బుర్ర వెంకటేశం గౌడ్ ఐఏఎస్ గారు మరి నా కులస్తులకు ఇట్లా జరిగింది, నా తండ్రే చనిపోయిండు అని చెప్పి మళ్ళీ చొరవ తీసుకొని ఖచ్చితంగా ముందుండి ఒక రక్షణ కిట్ అనేది తయారు చేసి సేఫ్టీ మొక్కు తయారు చేసి దీన్ని పంపించి సెలక్షన్ చేసి ఓకే చేసిండు. మరి ఇప్పుడు ఎందుకంటే మనకు అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడాము అయ్యే బుర్ర వెంకటేశం గౌడే చేసి ఈ కిట్లు పంపేయడం జరిగింది. మరి ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాక కూడా అప్పుడు కొన్ని వచ్చినాయి, అందరికీ రాలేదని చెప్పి మన ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గౌడు మినిస్టర్ గారు ఇంకా ముందుండి నా గౌడ కులస్తులకు ఖచ్చితంగా తీసుకొచ్చి అందరికి ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క ఐడి కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చిండు. మరి ఇప్పుడు మనకి ఇప్పుడు కొన్ని దిక్కుల కొన్ని ప్రాబ్లాలు కూడా జరిగినాయి. అంతకుముందు గవర్నమెంట్ నుండి మనకేం రాకపోయేది. తాటి చెట్టు మించెళ్ళి పడి ఏదన్నా అయితే హాస్పిటల్ ఖర్చులకు కనీసం ఒక పదిహేను వేల రూపాయలు ఇచ్చేది, అప్పుడు ఇచ్చిళ్ళు. ఇప్పుడు కూడా చనిపోయిన వారికి కనీసం దాన సంస్కారాల కోసం అని ఒక ఇరవై ఐదు వేలు ఇచ్చిండ్లు. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినాక కొంచెం బడ్జెట్ లేక ఆగింది. అయినా ఇప్పుడు కూడా అందరికి వచ్చేస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చినటువంటి పల్లెటూరు గ్రామంలోని కాదు, టౌన్ నుండి ప్రతి ఒక్క విలేజ్ నుండి నా ఇప్పుడు గౌడ అధ్యక్షులు, మన గౌడ కార్మికులు అన్నలకు తమ్ములకు తల వంచి శిరస్సు వంచి మొక్కుతున్నా. ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుండి ఇచ్చేటువంటి ఖచ్చితంగా ఈ రక్షణ కిట్ అనేది ఖచ్చితంగా చేసుకుంటే అది కంపల్సరీ యూజ్ చేయాలి. మనం తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకొని ఏదో ఉద్దేశంగా నాకు తొందర అనేది కాదు. ఖచ్చితంగా చేసుకుంటే మనకు రక్షణ, మన భార్య పిల్లలకు ఖచ్చితంగా మనం తాళ్ళకు పోయి వచ్చితే కనీసం మీదకెళ్ళి మనకు ఆల్రెడీ ట్రైనర్స్ ఈరోజు వాళ్ళు ట్రైనర్స్ నేర్చుకొని ఒక విలేజ్ కానుండి కాదు టౌన్ నుండి వచ్చిళ్ళు, ఒక్కొక్కరు పెద్దపల్లి, మంచిర్యాల ఇటు ఇటు ఇంకా విలేజ్ నుండి వచ్చిళ్ళు ట్రైనింగ్ నేర్చుకొని నేను ఇప్పుడు ఖచ్చితంగా నేను ఒక యాభై మందికి ఇవ్వాలని చెప్పి ట్రైనర్స్ మరి ఈరోజు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు మరియు ఎక్సైజ్ ఎస్ఐ గారు, సిఐ గారు, ఇక్కడ ఉన్నటువంటి ట్రైనర్స్, మన గౌడ కార్మికులు వీళ్ళందరి ఉద్దేశంగా, ఎందుకంటే మనం తీసుకొని పోయి ఖచ్చితంగా దాన్ని యూజ్ చేసుకుంటే మనకు చాలా మంచిది. ఇక నుండి కూడా మన ఊరికి ఒక ఐదు వచ్చినాయి పది వచ్చినాయి అనేది కాదు, మిగతాయి కూడా ఆల్రెడీ ఇంకొక వన్ వీక్లో మళ్ళీ ఒక నూట యాభై వచ్చినాయి. అందరికీ కార్డు ఉన్న వారికి అందరికీ ఖచ్చితంగా ఇప్పించి అందరికీ ఆల్రెడీ చేసుకుంటూ, నా పేరు శ్రీపతి ప్రభాకర్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడిని. నేను భూపాలపల్లిలో ఉంటా. ప్రతి గీత కార్మికులకు అందరికీ నేను ఆల్రెడీ ఎక్స్గ్రేషియా కానీ ఇది కానీ అందరికి ఉండి చేసిన. ఇప్పుడు కూడా నేను గౌడ కుటుంబంలో పుట్టినా కాబట్టి నేను కూడా ఒక ఎంప్లాయీ ఉండి మీ అందరికీ ముందుకు వచ్చి నేను సేవ చేస్తున్నా. ఇది మరి ఖచ్చితంగా మీకు ఏ చిన్న ప్రమాదం జరిగినా ఏది జరిగినా నాకు చెప్పండి, నేను ఆల్రెడీ ముందుండి చూసుకుంటా. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.